చిన్న ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని కోటాను కోట్ల దేవదూతలతో నిత్యము మానక పొగడబడుతున్న దేవుడు నువ్వే ప్రభువ. యావత్ ప్రపంచ మానవాళి పాపముల కొరకు, శాపముల కొరకు కల్వరిశిలువలో రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగిలేసిన దేవుడవని నమ్ముచున్నాము. నీ సిలువ చాటు నన్ను మరుగుపరిచి కొన్ని మాటలు, నీ మాటలు, నీ ఆలోచన, నీ క్రియలు మాలో జరిగిస్తామని నమ్ముచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని కుమారులారా, కుమార్తెలారా, సమస్త మానవులు, బంధుమిత్రులు, మనందరము దేవుని కుమారులమే, కుమార్తెలమే. ఎందుకంటే దేవుడు సృష్టిస్తేనే ఈ లోకానికి వచ్చాం. ఈ లోకంలో మనం బ్రతుకుతున్నామంటే దేవుని కృప. ఈరోజు బ్రతికి ఉన్నామంటే దేవుని కృప. ఎందుకంటే ఏడో అధ్యాయము, అది ఐదో అధ్యాయము ఏడో వచనంలో, కీర్తన భాగం ఐదో అధ్యాయము ఏడో వచనం, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో నీ మందిరములో నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించెదను. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూసి నమస్కరించెదను. ఎక్కడ ఎక్కడ నమస్కరిస్తానా? దేవుని వైపు చూసి నమస్కరించాలి. సమస్త మానవులు, బంధుమిత్రులు అందరం తొమ్మిది వందల కోట్ల మంది. ఆయన అరచేతుల మీద చెక్కిండు మనల్ని. ఆయన అరచేతుల మీద చెక్కకపోతే ఏ మానవుడు ఈ లోకంలో ఉండేవాడు కాదు. అయితే నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించేదను. నీ మందిరంలో, ఎవరి మందిరంలో ప్రవేశించాలి మనందరం? దేవుని మందిరంలో. ఎందుకంటే దేహంతో దేవుని మం మందిరంలో ఉండి మనం మహిమపరచాలి దేవుణ్ణి. నేనైతే అని అన్నాడు దావీదు రాసిన కీర్తన భాగం ఇది. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో నేను ప్రవేశించేదను. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నేను మొరపెట్టేదను, ఏది నమస్కరించేదను అనే మాట వ్రాయబడి ఉన్నది దేవుని కృపను బట్టి. ఎందుకంటే ఈరోజు బ్రతికి ఉన్నామంటే దేవుని కృప. తనలో ఉన్న ప్రాణం మానవుడు ఎవ్వరికి వారు కాపాడుకోలేరు.